Good news! Central Americano MBBS just 34 lakhs. Columbus Central University.
And okay. Director కాకుండా కొత్త నటీనటులు ఇప్పుడు అందరు కాలేజ్ స్టూడెంట్లు ఎవరెవరో కొత్త కొత్త వాళ్ళు వస్తున్నారు కదా!
అవునవును.
వాళ్ళతో వాళ్ళు ఎలా ట్రీట్ చేసేవాళ్ళు? ఎలా మీ మీ పట్ల ఎలా ఉండేది? రెస్పెక్ట్ కానీ ఎలా మీ ఇంటరాక్షన్ ఎలా ఉండేది?
మరి ఆ సినిమా చేసేటప్పుడు మరి అక్కడ ఉండే టెక్నీషియన్స్, మిగతా ఆర్టిస్టులు, అసలు టెక్నీషియన్స్ అయితే నాతో మాట్లాడమే చాలని చెప్పి ఫోటోలు దిగేవాడు నాతో.
ఓకే. గుడ్. హ్మ్.
అంత ఇదిగా చాలా బాగా జరిగింది ఆ షూటింగ్. వైజాగ్లో చేసాము 10 రోజులు, 20 రోజులు, 10 రోజులు నాకు షూటింగ్ జరిగింది అనమాట.
హ్మ్. హ్మ్.
బయటికి వెళ్ళినప్పుడు ఆ షూటింగ్ స్పాట్లో అవుట్డోర్ షూటింగ్ అటు ఇటు తిరిగేటప్పుడు జనం మీద పడ్డం కానీ, ఫోటోలు దిగడం కానీ, కాలేజ్ స్టూడెంట్స్ కానీ చాలా క్రేజీగా ఉండే. ఇంత క్రేజ్ ఉందా నాకు ఇంకా అనుకునేవాడిని నేను.
హ్మ్.
అది అలా ఉండేది.
క్రేజ్ గురించి మాట్లాడితే మీరసలు తమిళ్‌లో హీరోగా చేస్తున్నప్పుడు రజనీకాంత్ గారికి, కమల్ హాసన్ గారికే మంచి టఫ్ పోటీ ఇచ్చారంట. అది ఎంతవరకు నిజం సార్ అది?
టఫ్ పోటీ అని కాదు కానీ అంటే ఆయన రజనీకాంత్ గారి సినిమాలు రిలీజ్ అయ్యి, నా సినిమాలు రిలీజ్ అయ్యేవి.
హ్మ్. హ్మ్.
నా సినిమాకు ఉండే ఆడియన్స్ నా సినిమాకు ఉండేవాళ్ళు, ఆయన మా రజనీకాంత్ గారి సినిమాకు ఉండేవాళ్ళు, దాని ఆడియన్స్ సపరేట్ ఉండేవాళ్ళు.
హ్మ్. ఓకే.
నాకు పరువ కాదర్శ అని బిరుదు ఉండేదన్నమాట.
హుహు.
పరువ కాదర్శ అంటే అందమైన రాజకుమారుడు అని పేరు అనమాట.
ఓహ్!
అంటే నేను అంత అందంగా ఉన్నానని నాకు ఆ బిరుదు ఇచ్చారనమాట.
హ్మ్.
ప్రభుదాస్ పట్వారని గవర్నర్, అప్పటి గవర్నరు, ఆయన చేతి మీదుగా అవార్డు తీసుకున్నాను.
ఓకే. హ్మ్.
అయితే రజనీకాంత్ కమల్ హాసన్తో రెండు పిక్చర్ కూడా యాక్ట్ చేశాను.
ఆ!
ఎమిడి మూడు తమిళ్ నా క్యారెక్టర్ నేనే యాక్ట్ చేశాను అనమాట. ఎమిడి మూడు తమిళ్ అదేసి పేరు అని.
ఓహో! హ్మ్.
నేను యాక్ట్ చేసేటప్పుడు రజనీకాంత్ గారు డైలాగ్ ఇంకోటి చెప్పు సుధా, ఇంకోసారి చెప్పు సుధా అని చెప్పి స్పాట్లో హా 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 అని ఎంజాయ్ చేసేవాడు.
<chuckles> ఓకే.
చాలా సరదాగా ఉండేది అనమాట.
ఓకే.
ఇంకా మీండు కోకాలంటే ఒక సాంగ్, ఆ సాంగ్ కమల్ హాసన్ ఆయనే అడిగాడు ఫోన్ చేసి, నువ్వే చేయాలి సుధాకర్ ఆ సాంగ్ అంటే నేను చేశాను అనమాట.
హ్మ్. హ్మ్. ఎలా ఉండేది ఆయనతో రిలేషన్ మీకు? ఎలా రజనీకాంత్ గారితో?
రజనీకాంత్ గారితో నేనంటే చాలా ఇష్టం ఉండే ఆయనకి, చాలా హ్యాపీగా, చాలా సరదా మాట్లాడేవాడు నాతో, అంత కూర్చునేవాడు నాతో మాట్లాడేవాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను యాక్ట్ చేసేటప్పుడు చూస్తూ ఉండేవాడు దూరం నుంచి, ఇలా చేతులు కట్టుకొని చూస్తూ ఉండేవాడు.
హ్మ్.
ఆ కామెడీ సీన్స్ కదా ఎమిడి మోడ్లో, ఆ సీన్స్ అని తమిళలో చెప్తా ఉంటే హా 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 అని నవ్వేవాడు అనమాట ఆయన.
అవును. <chuckles> ఆ!
ఆయన నవ్వుతుంటే నేను చూసుకునేవాడిని, ఎందుకంటే నేను ఆయన ఫ్యాన్, ఆయన ఫ్యాన్.
ఆ! అదే. అదే. హ్మ్.
నా కొడుకు చిన్నప్పుడు క్యాసెట్ చేసి చూపిస్తే భాష, వాడు చిన్నప్పుడు ఎప్పుడు భాష భాష అంటుండేవాడు ఆయన అనమాట.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మీ అన్నయ్య గురించొస్తే ఆయన తను పెళ్లి చేసుకోకుండా మీతోటి ఇప్పటివరకి ట్రావెల్ చేస్తున్నారు. ఆయన గురించి చెప్పండి.
మా అన్నయ్య గురించి ఆయన లైఫ్ సాక్రిఫైస్ చేసినట్టు అనుకోవాలండి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నేను ఇన్స్టిట్యూట్లో ఉన్నప్పుడు, నేను ఇన్స్టిట్యూట్లో చదువుకునేటప్పుడు పార్సిల్స్ వచ్చేవి నాకు ఏలూరు నుంచి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంటి పార్సిల్ అంటే చిరంజీవి అన్నది ఇప్పుడు ఏదో పార్సిల్ వచ్చింది చూడరా చూడరా అని.
హ్మ్.
దాంట్లో షూసు, నాకు వేసుకుని రకరకాల చెప్పులు, డ్రెస్సెస్ అన్నీ ఉండే అనమాట దాంట్లో.
హ్మ్.
అంత ఇదిగా చూసాను.
హ్మ్.
ఎందుకంటే నా కోసం ఆయన సాక్రిఫైస్ చేసినట్టే, నేను పుట్టాను నా కోసం అన్నీ చేశాడని.
ఓకే.
అలాగే ఇప్పుడు నా బిడ్డ పుట్టాడు బెన్నీ, బెండిక్ మైకేల్.
హ్మ్. హ్మ్.
మరి బెన్నీ స్కూల్కి వెళ్ళే దగ్గర నుంచి ఆయన డ్రెస్ వేసుకున్న తర్వాత ఆయనే చెప్తూ ఉంటాడు.
అదే.
ఇంకా ఆల్ ఇన్ ఆల్ ఇంకా మిస్సెస్ బెన్నీ లేకపోతే నేను లేను, వాళ్ళిద్దరే మెయిన్.
హ్మ్.
ఈరోజు నేను ఇలా ఉన్నానంటే కారణం ఆ మిస్సెస్ బెన్నీ, మదర్,
హ్మ్. హ్మ్. అన్నయ్య.
మా అన్నయ్య అంతే.
హ్మ్. అదే. అంటే అంటే ఈ రోజులలో ఇలాంటి త్యాగాలు అనేవి ఉండవు.
ఇక ఉండరండి మా అన్నయ్యలాగా సాక్రిఫైస్ చేసేవాళ్ళు ఎవరు ఉండరు.
ఆ! హ్మ్.
కుటుంబానికి ఆయనే మెయిన్. మా ఇంట్లో ఏ జరిగినా ఏదైనా సరే ఆయనే దగ్గర చూస్తాడు తప్పితే ఒక తండ్రిలాగా.
హ్మ్.
మా క్రిస్టియానిటీ చిన్న బ్రదర్ సిస్టర్ మాకేం చెప్తారంటే, ఆయన నీకు అన్నయ్య కాదు, మీకు బావగారు కాదమ్మా, నీకు తండ్రిలాగా వాడు అని చెప్తారు అనమాట.
హ్మ్.
అదే అన్నంత ఇదనమాట.
ఇంత ఇంత అనుబంధం ఏర్పడడానికి ఏంటి కారణం? అంటే ఏదో ఒక చిన్న హ్మ్.
అదే అది సుకృత, పూర్వజన్మ సుకృతం అనుకోవాలి తప్పితే ఇంకేం అంటానికి లేదు. దానికి వేరే ఛాన్స్, వేరే వర్డ్సే లేదు దానికి.
హ్మ్.
అంతే.
హ్మ్. చిన్నప్పుడు ఎలా ఉండేవాళ్ళు సార్ మీరు? చిన్నప్పుడు మీరు మీ పెళ్లి కాకముందు చిన్నప్పుడు ఎలా ఉండేవాళ్ళు అన్నయ్య మీరు?
నేను మా అన్నయ్య, ఇంకొక అన్నయ్య ఉన్నాడు, చనిపోయాడు అని ప్రసాద్ అని.
హ్మ్.
మేము ముగ్గురం వాళ్ళిద్దరు అటు ఇటు పడుకుంటే మధ్యలోనే పడుకునేవాడిని.
హ్మ్.
అది ఎంతకాలం కంటిన్యూ అంటే, నేను ఇన్స్టిట్యూట్లో ఉన్న తర్వాత రూమ్మేట్స్గా ఉండేవాళ్ళు నేను, చిరంజీవి ప్రసాద్.
హ్మ్.
వాళ్ళు అటు ఒకరు ఇటు ఒకరు పడుకుంటే మధ్యలో నేను పడుకునేవాడిని.
హ్మ్.
అంత అటాచ్మెంట్ బ్రదర్తో ఉండేది అనమాట.
ఓహో!
ఒంటరిగా ఎప్పుడు పడుకోలేదండి. తర్వాత పెళ్ళైన తర్వాత మిస్సెస్ పడుకుంది.
హ్మ్.
తర్వాత మరి షూటింగ్స్కి వెళ్ళినప్పుడు శ్రీకాంత్ ఉండేవాడు. శ్రీకాంత్ టచ్ వాళ్ళంతా రూమ్లోనే ఉండేవాళ్ళు. నేను ఏ రూమ్ ఏసీ రూమ్లో ఉన్నా అంటే వాళ్ళు నాతో పాటు ఏసీ రూమ్లో ఉండేవాళ్ళు.
హ్మ్. ఓకే.
అలా నాకు అటాచ్మెంట్ వాళ్ళు. మొదలు ఒంటరిగా నేను ఎప్పుడు లేనండి. ఒంటరిగా సినిమా చూడలేదు, ఒంటరిగా బయటికి వెళ్ళలేదు ఇంతవరకు.
హ్మ్. హ్మ్.